నమస్తే అందరికీ. ఇవి వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ అనమాట.
శక్తిని చూస్తావు. పోలీసులు వస్తారన్నమాట
అయితే హ్యాండ్స్ పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నా, దానికి ఎక్స్ట్రా రెండున్నర ఇంచులు కుచ్చుల కోసం పఫ్ కోసం అని తీసుకున్నాను అనమాట. అక్కడ నుంచి మనం వెడల్పు కుచ్చులు ఎంత ఎక్కువ కావాలనుకుంటే అంత వెడల్పు మనం తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నాకు ఒక పది ఇంచుల వెడల్పు అయితే వచ్చింది. అందులో ఒక ఐదు ఇంచులు కుచ్చుల కోసం తీసుకున్నా. అయితే ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద మనం మడిపి కుట్టుకోవాలన్నమాట.
ఇక్కడ ఉన్న ముఖం ఎప్పుడూ ముఖం కనిపించకుండా లోతు లోతు లోతుగా బాగా.
ఇలా మడిపి కుట్టుకుంటే కింద మనకు కుచ్చులు అవసరం లేదు. ఇలా మడిపి కుట్టుకున్న తర్వాత హ్యాండ్కి మధ్యలో పాయింట్ పెట్టుకుంటాం కదా, అక్కడ మధ్యలో నుంచి మనం కుచ్చులు ఎక్కడ వరకు పెట్టుకోవాలనుకున్నామో అక్కడ వరకు మార్క్ పెట్టుకొని కుచ్చులు ఈ విధంగా మనం పెట్టుకోవాలన్నమాట వన్ ఇంచ్ లెవెల్లో.
ఇక్కడ మనుషులు చాలా బాగున్నారు.
అయితే మిడిల్ పాయింట్ నుంచి అటుపక్క అటుపక్క ఇటుపక్క ఇటుపక్క ఒక సేమ్ వన్ ఇంచ్ లెవెల్లో ఈక్వల్గా మనము కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి.
ఇది ఎన్టీఆర్ జిల్లాలోని ఇటుక ఇక్కడ పెట్టుకున్న బాగా
పెట్టుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇది పూర్తిగా కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్స్కి, షార్ట్ ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి బాగుంటుంది.
ఇది కనిపించడం చాలా కనిపించింది.